అందరికీ నమస్కారం. viswakathaa prapancham యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు వినిపిస్తున్న కథ రాజుగారు కప్పల చెరువు. రాసిన వారు ప్రముఖ రచయిత్రి జ్వలిత. ఈ కథ సంతకం మాసపత్రికలో ప్రచురితమైంది. అది కాకులు దూరని కారడవి కాదు, చీమలు దూరని చిట్టడవి కాదు, ఓ మోస్తరు అడవి. అంటే మరీ వందల వేల సంవత్సరాల నాటిది కాకపోయినా ఒక 80-90 ఏళ్ల నాటి చెట్లు, పొదలు, రాళ్లు, రప్పలతో గుట్టల వంటి కొండలున్న అడవి. ఆ అడవి మధ్యలో ఒక చెరువుంది. చెరువులో పొంగిపొర్లే అన్ని నీళ్లు లేకున్నా ఎండిపోయి మాత్రం లేదు. దాంట్లో కుప్పలు తెప్పలుగా కప్పలు కాపురం చేస్తున్నాయి. కప్పలన్నీ ఆనందంతో ఓలలాడకపోయినా కష్టాల్లో మాత్రం మునిగిలేవు. ఆ నీళ్లలోనే మునుగుతూ, తేలుతూ, ఈదుతూ, నానుతూ బతికేస్తున్నాయి, బతుకీడుస్తున్నాయి. ప్రత్యేకంగా బయటి నుండి కానీ చెరువు లోపలి నుండి కానీ ఏ సమస్యలు లేకున్నా కప్పల సమస్యలు కప్పలు పడుతూ పూర్తిగా కష్టము పూర్తిగా సుఖము కాకుండా కాలం వెళ్ళబుచ్చుతున్నాయి. కాలమైనా కాకపోయినా వాటికి సంబంధమే లేనట్టు అతి మామూలుగా కాలం అనుకూలించినప్పుడు గుడ్లు పెడుతూ, కప్ప పిల్లలను పెంచుతూ, కప్పల పెళ్లిళ్లు చేస్తూ, కప్పల జనాభాను వాటి శక్తి మేరకు పెంచుతున్నాయి. ఉన్నట్టుండి ఒకరోజు ఒక కప్పకు కాలక్షేపం కాక ఏమి చేయాలో తోచలేదు. పైగా విసుగనిపించింది. చెరువులో ఎప్పుడూ ఉండే నీళ్లలో కూపస్థ మండుకంలా కాదు కాదు, చెరువులో కప్పలాగా బతకడం తన వల్ల కాదని తేల్చుకుని తనను తాను తెలుసుకుని చెరువు నుండి బయటపడింది. కొత్త ప్రపంచంలో ప్రయాణం చేసింది. కష్టాలు పడిందా, సుఖాలు పొందిందా, పరిశోధించిందా, పరితపించిందా, జ్ఞానమార్జించిందా, ఏం పోగొట్టుకున్నది, ఏం సంపాదించింది, ఎక్కడికి పోయింది ఎవరికీ తెలియదు. ఇక్కడ చెరువులో కప్పలు తోటి కప్ప కనిపించకపోవడం గమనించాయి. ఇన్ని రోజులు తమతో కలిసి తమతో సమానంగా ఉన్న కప్ప ఉన్నట్టుండి మాయమవడానికి కారణాలను చర్చించాయి. కొత్త శత్రువా, సరికొత్త ప్రమాదమా అని భయపడ్డాయి. ఏం జరిగింది? తోటి కప్ప ఎక్కడికి ఎందుకు పోయింది? ఏ కప్పకు తెలియదు. కప్పలన్నీ విచారించాయి, బెంగపడ్డాయి, భయపడ్డాయి, భ్రమపడ్డాయి. ఇదిలా జరుగుతుండగా ఒకరోజు సూర్యోదయం కంటే ముందు చెరువు నుండి బయటకు పోయిన కప్ప చెరువులోకి చేరింది. అన్ని కప్పలు సంబరపడ్డాయి. ఆ తర్వాత ప్రశ్నల వర్షం కురిపించాయి. సాహసయాత్ర చేసిన కప్ప కొంచెం సిగ్గుపడ్డది. కొంచెం తల పైకెగిరేసింది. కళ్ళు సగం మూసింది. పెదవులు మరీ సాగదీసి నవ్వింది. తనను తాను చూసుకుని గర్వపడ్డది. భుజాలు కళ్ళు ఎగరేసింది. మిగిలిన కప్పల వంక చూసి దీర్ఘంగా నిట్టూర్చింది. మిగిలిన కప్పలన్నీ ప్రశ్నల సునామీలను సృష్టిస్తున్నాయి. ఏమయ్యింది? ఎక్కడికెళ్ళావు? ఏం చూశావు? ఏం చేశావు? అంటూ బెకబెకలాడాయి. సాయాచే కప్ప అంటే సాహసయాత్ర చేసిన కప్ప కాస్త పైకెగిరి పై నీటి అల మీద కూర్చొని అటూ ఇటూ రాజసంగా ఊగుతూ ఆగండాగండని చేతులెత్తి సైగ చేసి గొంతు సవరించుకుని, నేనొక సాహసయాత్ర చేశాను. అడవిలో, కొండలపై, లోయల్లో, ఊళ్ళల్లో, ప్రపంచమంతటా ఏం జరుగుతుందో తెలుసుకుని తరించాను. మనం కాకుండా ఈ లోకంలో చాలా ప్రాణులు, వింతలు, విడ్డూరాలు ఉన్నాయి, జరుగుతున్నాయి. అంతేకాదు, నేను ముఖ్యమైన విషయాన్ని తెలుసుకున్నాను. అది మనందరికీ అవసరమైనది కూడా. మీరందరూ నా మాట వింటానంటే చెబుతా అని మిగిలిన కప్పల అనుమతి కోరుతూ ఆగింది. కప్పలన్నీ వింటాం వింటామంటూ బెకబెకలాడాయి. సాయాచే కప్ప ఉత్సాహంగా చెప్పడం మొదలుపెట్టింది. ఏం లేదు, అందరికీ అంటే అన్ని ప్రాణులకు ఒక రాజు లేదా ఒక నాయకుడు లేదా ఒక లీడర్ ఉన్నాడు. మనకు కూడా ఒక రాజు ఉంటే బాగుంటుంది. అప్పుడు మనమంతా కొత్త ప్రపంచంలా జీవించొచ్చు అన్నది. దాని ఎత్తుగడేంటంటే, కొత్త ప్రపంచం చూసింది తనే కనుక తననే నాయకుణ్ణి చేస్తాయి అనుకుంది. పాపం మిగిలిన కప్పలకు పాపం పుణ్యం తెలియక రాజు, నాయకుడు, లీడర్ కోసం ఏం చేయాలేం చేయాలని తర్జన భర్జనలు పడి, మనందరినీ దేవుడే పుట్టించాడు కాబట్టి దేవుణ్ణే అడుగుదామని తీర్మానించుకున్నాయి. అనుకున్నదే ఆలస్యం ఎందుకని బెకబెక అంటూ దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాయి. ఈ బెకబెకల శబ్దం చెరువు నిండింది, గట్టు దాటింది, అడవంతా పాకింది, ఆకాశం చేరింది, మేఘాల్లో ప్రతిధ్వనించింది, మెరుపులు మెరిశాయి, ఉరుములు ఉరిమాయి, భారీ వర్షం భోరున కురిసింది. కప్పలు బెకబెక ఆపలేదు. వాన పెరిగి వరద వెల్లువయింది. ఒక కర్రదుంగ చెరువులో పడింది. కప్పలు బెకబెకలు ఆపేశాయి. దేవుడు రాజును పంపాడని సంతోషించాయి. రాజుకు నమస్కరించాయి. దేవుడికి వందనాలన్నాయి. తిరిగి తమ జీవితాలను తాము యథావిధిగా జీవిస్తున్నాయి కామ్గా.
సాయాచే కప్పకు తన కోరిక తీరలేదు. కొత్త ఎత్తు వేసింది. కప్పల్ని పోగేసింది. మన రాజు మనలా లేడు, మన భాష రాదు, అసలు ఏ భాష రాదు, అసలు ఉండి లేనట్టే. కాబట్టి మనకు మన బాధ విని మనతో మాట్లాడే రాజు కావాలి. అందుకోసం దేవుణ్ణి ప్రార్థించాలని ప్రతిపాదించింది. కప్పలన్నీ ఆలోచించాయి. లేని జుట్టు పీక్కున్నాయి. ఆలోచించి ఆక్రోశించి మళ్ళీ దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాయి. బెకబెకల పర్వం చెరువు నిండి అడవి దాటి ఆకాశం దాటి దేవుణ్ణి చేరాయి. దేవుడు బెకబెకలను ఆలోచించి ఆలోచించి నిజమే, కప్పలకు రాజు అవసరమే అనుకుని కప్పల కోరిక తీర్చాలనుకున్నాడు. కాని కప్పలకు రాజునెవరిని చేయాలో అర్థం కాలేదు. ఆలోచించి ఆలోచించి రాజు కంటే ముందు కప్పలకు న్యాయం ధర్మం గురించి చెప్పాలనుకున్నాడు. కప్పల దగ్గరకొచ్చి, కప్పల్లారా, మీరు న్యాయం ధర్మం తప్పకుండా ఉంటే మీకు రాజును ఇస్తాను అన్నాడు. కప్పలకేం అర్థం కాలేదు. కాని రాజు కావాలనే కోరిక వాటిని కాల్చేస్తుండడంతో ఇలా అన్నాయి. మాకు రాజు కావాలి, న్యాయం ధర్మం మాకు తెలియదు. వాటిని తప్పడం ఒప్పడం అంటే మా కప్పలకు అసలే తెలియదు. కాని రాజు కోసం మేం ఏమైనా చేస్తాం అన్నాయి. అయితే ముందు ఆ రెంటి గురించి తెలుసుకోండి. అవి తెలియడం కోసం ఒక తక్కెడను మీ పాత రాజు నెత్తిన పెడతాను. తక్కెడకు ఒక పళ్ళెం న్యాయం, ఒక పళ్ళెం ధర్మం అనుకోండి. ఇవి రెండు సమానంగా ఉండాలి. ఉండేట్లు మీరు నడుచుకోవాలి. అప్పుడు మీకు కొత్త రాజునిస్తాను అన్నాడు. కప్పలు సరే అన్నాయి. పాత కర్రదుంగ మీద తక్కెడ దండెం ఉంచి అటూ ఇటూ తక్కెడ పళ్ళాలు సమానంగా ఉండేట్టు ఉంచి వాటినలా సమానంగా ఉండేట్టు చూసుకోండని దేవుడు మాయమయ్యాడు. కప్పలన్నీ తమ పనులు తాము చేసుకుంటూ తక్కెడను చూసుకుంటున్నాయి. రోజూ పొద్దున సాయంత్రం తక్కెడ పళ్ళాలు సమానంగా ఉన్నాయా లేవా అని చూస్తూ కప్పలు బతికేస్తున్నాయి. ఒకరోజు తక్కెడ పళ్ళాల్లో ఒక పళ్ళెం కిందకు జారి ఇంకో పళ్ళెం పైకి లేవడం కప్పలు చూశాయి. దేవుడు చెప్పిన దానికి విరుద్ధంగా జరిగిందని ఆందోళన పడ్డాయి. సమావేశాలు పెట్టాయి, చర్చలు కొనసాగాయి. సమస్య కొలిక్కి వచ్చే దారి కప్పలకు తెలియదు. సమయం కోసం చూస్తున్నప్పుడే సాయాచే కప్ప ఈ అవకాశం ఉపయోగించుకోవాలనుకున్నది. వెంటనే ఆందోళన పడే కప్పలతో, మీరంతా నన్ను నాయకుడిని చేస్తే ఉపాయం చెప్తా అన్నది.
గత్యంతరం వేరే తెలియని కప్పలు దేవుడి తరువాత దేవుడివి నువ్వే ఉపాయం చెప్పమన్నాయి. రేపు చెప్తానని వాయిదా వేసి అర్ధరాత్రి దాటిన తరువాత తక్కెడ తతంగం కనుక్కుందామని కర్రదొంగ తల మీద ఉన్న తక్కెడదండం మీదకు ఎక్కి చూసింది. కిందకు జారిన పళ్ళెంలో ఒక ఎముక ఉన్నది. ఆ బరువుకు తక్కెడ పళ్ళెం కిందకు జారింది. ఏ కాకి ముక్కు నుండి జారిన ఎముకో తనకు కాకతాళీయంగా నాయకత్వాన్ని కట్టబెడుతోందని సంతోషించింది. పళ్ళాలు సమానంగా ఉండేందుకు రెండో పళ్ళెంలోకి ఎగిరింది. పళ్ళాలు సమానమయ్యాయి. తెల్లవారి అన్ని కప్పల ముందు తను త్యాగం చేస్తున్నట్టు పోజు పెట్టి, న్యాయం ధర్మం సమానంగా ఉండేట్టు చేశాను, నేనే రాజును అంది. ఆ మాటలు నచ్చని పెద్ద కప్పలు, మచ్చల కప్పలు, చారల కప్పలు, ముసలి కప్పలు ఏం చేయలేక దేవుడు చెప్పినట్టు తక్కెడ పళ్ళాలు సమానంగా ఉండాలి కాబట్టి సరే అన్నాయి. సాయాచే కప్ప పగలంతా తక్కెడ పళ్ళెంలో కూర్చొని అది సింహాసనంగా భావించి గర్వపడేది. రాత్రుల్లో చెరువులోకి దూకేది. కొత్త మోజులో గర్వపడి ఆనందించిన తరువాత తరువాత కప్పకు తక్కెడ పళ్ళెంలో కూర్చోవడం విసుగనిపించింది. విచారించింది. కొని తెచ్చుకున్న కొరివని బాధపడింది. తెలివంతా ఉపయోగించి ఉపాయం ఆలోచించింది. మర్నాడు పొద్దున్నే కప్పలన్నింటినీ పిలిచి, నేను మీలాంటి కప్పనే, ఎప్పటికీ నేనొక్కడినే నాయకుడిగా ఉండటం న్యాయం కాదు. ఈ రోజు నుండి రోజుకు ఒకరు నాయకుడిగా పళ్ళెంలో కూర్చోవాలి అని సూచించింది. దాదాపు కప్పలన్నీ అటువంటి అవకాశం ఎప్పుడొస్తుందా అని చూస్తున్నాయి. అన్నీ ఒక్కసారే నేనంటే నేనని అరవడం మొదలుపెట్టాయి. సాయాచే కప్ప ఆగండాగండి, నేనొక ఉపాయం చెప్తానని ఇలా చెప్పింది. మనలో రకాలున్నాయి కదా, గోండ్రు కప్పలు, చారల కప్పలు, తెల్ల కప్పలు, పచ్చ కప్పలు, తోక కప్పలు, చిట్టి కప్పలు, ఇలా రోజుకో రకం కప్ప నాయకుడైతే అంటుండగానే నేను ముందంటే నేను ముందు అనుకుంటూ గోండ్రు కప్ప తక్కెడలోకి ఎగిరింది. ఇదే సందనుకుని సాయాచే కప్ప పక్కకు తప్పుకుంది. ఎముక బరువు కంటే గోండ్రు కప్ప బరువు ఎక్కువ ఉండడంతో ఎముక ఎగిరి ఎక్కడో పడింది. ఖాళీ పళ్ళెం పైకి లేచింది. అందులోకి చారల కప్ప ఎగిరింది. ఇలా కప్పలన్నీ తక్కెడ పళ్ళెంలోకి ఇష్టం వచ్చినట్టు ఎగరడంతో గందరగోళం ఏర్పడింది. తక్కెడ కప్పల తక్కెడ అయ్యింది. బెకబెకలాడుతూ కప్పలన్నీ అరవడం మొదలెట్టాయి. అరవడం, దూకడం, దూకడం, అరవడం, బెక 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 బెక. చెరువు నిండింది. అడవి దాటింది, ఆకాశం దాటింది. దేవుడు ప్రశాంతంగా ఏదో పానీయం పెద్ద పాత్రలో నింపుకుని సేవిస్తున్నాడు. కప్పల బెకబెక దేవుణ్ణి చేరింది. దేవుడు ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు.
చేతిలో ఉన్న పాత్ర ఎగిరి వచ్చి చెరువులో పడింది. చెరువులో నీళ్లు తెప్పకు తెప్ప పైకి లేచి ఒడ్డున ఉన్న తక్కెడ మీద పడ్డాయి. తక్కెడ ఎగిరి పక్కన చెట్టు మీద, కర్రదుంగ కప్పలతో చెరువులో పడ్డాయి. దేవుడి పానీయం ప్రభావంతో కప్పలకు దేవుడు కనిపించడం మొదలుపెట్టాడు. ఏ కప్పకు ఆ కప్ప మరో ప్రపంచంలో విహరించడం మొదలుపెట్టింది. కర్రదుంగరాజు బాగున్నాడు, కప్పలన్నీ బాగున్నాయి. ఇప్పుడు కప్పలకు కొత్త సమస్య లేదు. ఇక కొత్త రాజు రాడు. అయినా కప్పలకు రాజు అవసరం కూడా లేదేమో. ఇది రాజుగారు కప్పల చెరువు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ పెడితే చాలా సంతోషిస్తాను. Thank you.